Hi friends, welcome to our channel. 45 Days Weight Loss ఛాలెంజ్లో ఈరోజు వచ్చేసి డే 13 అండి. డే 13 వెయిట్ చూసే ముందు డే 12 వెయిట్ ఎంత ఉన్నది అనేది ఇప్పుడు డిస్కస్ చేద్దాం. డే 12 వచ్చేసి భాగ్య
84.7.
84.7 ఉందండి. సో ఈరోజు వెయిట్ చూసే ముందు నిన్న అసలు ఏం డైట్ అనేది తీసుకుంది, ఇవన్నీ డీటెయిల్స్ అనేది ఇప్పుడు చూద్దాం.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం డైట్ ఫుడ్ ఏం తీసుకున్నాం ఏంటి అనేది చూసేద్దాం రండి. ఈరోజు డైట్ ఫుడ్ వచ్చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద ఇదైతే మా వారికి, ఇదైతే నాది. మా వారికి వచ్చేసి ఏమిటంటే పల్లీలు పెట్టారు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద. పల్లీలు మాట, బాయిల్ పల్లీలు మాట. సాల్ట్ జస్ట్ కేజీ పల్లీలకి 1 స్పూన్ టీ స్పూన్ మాత్రమే సాల్ట్ ఉడకబెట్టిన పల్లీలు మాట. ఇంకా అలాగే లంచ్కి వచ్చేసి బ్రౌన్ రైస్, బాయిల్డ్ ఎగ్, రొయ్యలు ములకల కర్రీతో మాట పెట్టాను. అలాగే ఈవినింగ్ స్నాక్స్ మెల్లిలో వచ్చేసి కీరా, క్యారెట్, ఇంకా బటర్ మిల్క్ అని. ఇది ఈరోజు మా వారు తీసుకున్న ఫుడ్. అలాగే ఇప్పుడు నేనేం తీసుకున్నా చూద్దాం. మార్నింగ్ వచ్చేసి నేను బాయిల్ పల్లీలు మాట, బాయిల్ పల్లీలు ఇంకా నట్స్ అన్ని, బాదం, పిస్తా, వాల్నట్స్. అంటే మా వారు ఇంట్లోనే తినేసి వెళ్తారు, నేను బ్రేక్ఫాస్ట్తో పాటు ఆఫీస్లో తింటానండి అవి. అలాగే ఆఫ్టర్నూన్ వచ్చేసి 2 బాయిల్డ్ ఎగ్స్, బ్రౌన్ రైస్, ములక్కడ రొయ్యలు కర్రీ మాట, పచ్చి రొయ్యలు కర్రీ మాట. అలానే ఈవినింగ్ స్నాక్స్ మెల్లి డిన్నర్ వచ్చేసి కీరా, క్యారెట్, బటర్ మిల్క్ అండి. సో ఇదైతే మేము తీసుకున్న డైలీ ఫుడ్ మాట. ఈరోజు తీసుకున్న ఫుడ్ ఇది డైట్ ఫుడ్. అలాగే వీటితో పాటు 2 టైమ్స్ గ్రీన్ టీ తాగుతాము. అలానే 2 litres sabja water, 1 litre chia seeds water 1 litre తాగుతామన్నమాట. So ఇదండి డైట్ ఫుడ్. మీకు ఎలా అనిపించిందో చెప్పండి. అలానే ఇప్పుడు మనం వెయిట్ అనేది చూద్దాం, పెరిగామా తగ్గామా అన్నది. ఓకేనా?
చూసారుగా ఫ్రెండ్స్, నిన్న ఏం తీసుకున్నది అనేది భాగ్య పొద్దు నుంచి సాయంత్రం వరకు. సో డైట్ ఫుడ్ అన్ని డీటెయిల్స్ చూసిన తర్వాత చూసారు కదా. ఇప్పుడు భాగ్య వెయిట్ ఎంత ఉన్నదనే చూద్దాం. సో నిన్న వచ్చేసి 84.7 ఉంది. ఈరోజు ఎంత ఉందన్నది ఇప్పుడు ఎక్కుతుంది. ఎక్కువ భాగ్య
మేబీ కొంచెం పెరగచ్చు, అలాగే ఉన్నాయి. ఎందుకంటే నేను పని బయటికి వెళ్ళాను కదా, చాలా ఫీల్ అయ్యాను. సో తర్వాత.
కొంచెం మామ పని మీద బయటికి వెళ్ళింది, ఎండలో తిరిగిందంట ఆఫ్టర్నూన్. సో డిహైడ్రేట్ అయ్యి ఉండొచ్చు అనుకుంటుంది. సో అందువల్ల స్ట్రెస్ ఫీల్ అయ్యి వెయిట్ పెరగచ్చేమో అనుకుంటుంది. చూద్దాం అసలు ఎట్లుందా అన్నది వెయిట్, ఆమె Weight update అనేది ఇప్పుడు ఎక్కుతుంది. భాగ్య ఎక్కువ భాగ్య ఎక్కిందండి ఫ్రెండ్స్. ఎక్కిన తర్వాత చూస్తే ఈమె వావ్ 84.6 ఉందండి. సో నిన్నకి ఈ రోజుకి 100 గ్రామ్స్ అనేది రెడ్యూస్ అయింది. బాగానే తగ్గిందండి weight. Okay friends, please like, share and subscribe. Thanks for watching. Bye bye.